నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? పాయసం అని చూస్తున్నారు, మీ డౌట్ పాయసమేనండి, కానీ రైస్తో చేసింది అయితే కాదు. మరి చూడండి, రైస్తో చేసినట్లే వచ్చింది చాలా చక్కగా. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇదైతే నేను ఓట్స్తో చేసిందండి. ఇప్పుడు అందరి ఇళ్లల్లో కూడా ఓట్స్ ఉంటున్నాయి. డైట్గా కానివ్వండి, లేదా healthy food అని కానీ, ఎలా అయినా సరే అందరూ ఓట్స్ అయితే తీసుకుంటున్నారు కదా. ఖచ్చితంగా ఓట్స్ ఇంట్లో ఉంటున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చూడండి. బియ్యంతో చేయాల్సిన ఏ నైవేద్యమైనా సరే ఇలా మీరు ఓట్స్తో చేసి చూడండి. ఇక్కడ స్వీట్గానే కాదు, పొంగల్లాగా పెసరపప్పు వేసి మిరియాలతో పొంగల్ చేస్తాం కదా, అది కూడా ఓట్స్తోనే చేసుకోవచ్చు. మరి చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మరి త్వరగా అయిపోతుంది. గెస్ట్లు ఎవరైనా వచ్చినా, అలాగే ఎక్కడికైనా టెంపుల్స్కి నైవేద్యం పంపించాలనుకున్నా సూపర్గా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ ఓట్స్తో పాయసం కోసమండి నేనైతే ఇక్కడ ఒక కప్ వరకు ఓట్స్ తీసుకుంటే దీనికి 2.5 కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. పాలు అయితే కొంచెం వేడి చేసుకుంటున్నాను ముందు. అలాగే ఇక్కడ నేను కప్పు తీసుకుంటే హాఫ్ కప్ వరకు బెల్లం కొద్దిగా కరగబెట్టుకుంటున్నాను. అందుకోసం ఒక హాఫ్ కప్ వాటర్ వేసి స్టవ్ మీద పెట్టుకోబోతున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను ఇక్కడ బాదం అలాగే పుచ్చిపప్పు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. అలాగే 2 యాలుక్కాయలు నలగొట్టి పెట్టుకున్నాను కొద్దిగా. ఇప్పుడు బెల్లం కూడా కరిగించుకుంటున్నాను. ఇక్కడైతే పాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి కాచుకుంటున్నాను. ఇది ఓట్స్ వేయించుకున్న తర్వాత కాచిన పాలే వేసేసుకోవచ్చు, అందుకోసమే ముందుగా కాచి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం బెల్లం అంతా కరిగించుకుంటున్నాను. ఇక్కడ బెల్లం కరిగేటప్పుడే యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, కొంచెం సేపటికి మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా చిన్న చిన్న ముక్కలు ఉంటే కొంచెం వడపోసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇంకా ఈ వేడికే ఆ కొంచెం ముక్కలు కూడా కరిగిపోతాయి కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే వేరే పాన్ తీసుకున్నానండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి అంతా హీట్ అయిన వెంటనే ముందుగా బాదం పప్పు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా వేయించుకోవాలి వీటిని. ఇవి సగం వరకు వేగిన తర్వాతనే నేను ఇందులోకి పుచ్చపప్పు అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత ఇవన్నీ వేగిపోయినప్పుడు పుచ్చపప్పు కూడా వేసేసుకుంటున్నాను. పుచ్చపప్పు అంతా వేసిన వెంటనే చటపటం అనేటప్పుడే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారా, ఇవన్నీ కలర్ మారిపోయింది గోల్డెన్ కలర్లోకి.
ఇప్పుడు ఓట్స్ వేయించుకోవడం కోసం ఈ నెయ్యిలోనే ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఓట్స్ అన్నీ వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఓట్స్ అంతా కలర్ మారే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవడం వలన చక్కగా క్రిస్పీగా కూడా అయిపోతాయి. ఎప్పుడైనా నైవేద్యాలప్పుడు బియ్యంతోనే చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా చక్కగా ఓట్స్తో కూడా చేసేసుకోవచ్చు. మధ్య మధ్యలో కదిలిస్తూ వేయించుకోవాలి. ఇవి త్వరగానే వేగిపోతాయండి, ఎక్కువ టైం అయితే పట్టవు ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి పాలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఓట్స్ క్వాంటిటీకి ఒక కప్పుకి 2.5 కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకుంటున్నాను వీటిని. మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ చక్కగా ఉడుకుతున్నప్పుడే ఒకసారి కలుపుకొని మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఓట్స్ కంప్లీట్గా ఉడికిపోయింది అనుకున్నాకనే మనం బెల్లం అయితే ఇందులోకి వేసుకోవాలండి. బెల్లం కరిగించి పెట్టుకున్నాను కాబట్టి ఓట్స్ కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇందులోకి వేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టిన 2-3 నిమిషాలకి చక్కగా పాలన్నీ పీల్చేసుకున్నట్టుగా అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే ఉంచితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ ఓట్స్ ఉడకడానికైతే మనకి కరెక్ట్గా 5 నుంచి 7 నిమిషాలు సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో ఉంచితే. పాయసం కోసం కాబట్టి చక్కగా ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే ఓట్స్ అంతా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు నేను ఇందులోకి కరిగించి పెట్టుకున్న బెల్లం వేసేస్తున్నాను. కలుపుకొని 2-3 నిమిషాల పాటు ఉంచేయాలి. ఈ బెల్లం ఫ్లేవర్ అంతా తెలియాలి కదా. కొంచెం ఒక చిటికెడు అయితే సాల్ట్ వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎక్కువగా కాకుండా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నాను. ఏ స్వీట్ చేసినా మనకి ఒక చిటికెడు సాల్ట్ వేస్తే చాలు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఎక్కువ టైం పట్టదు. బియ్యం మనకి ఉడికినంతసేపు కూడా అవసరం లేదు ఓట్స్తో చేసే పాయసం. దీంతోనే చక్కెర పొంగల్లాగా చేసుకోవచ్చు, అలాగే పెసరపప్పు వేసి పులగంలాగా చేసుకోవచ్చు. నైవేద్యంగా పెట్టడానికి ఓట్స్తో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ బెల్లం వేసాను. మీరు కావాలనుకుంటే పంచదారను కూడా వేసుకోవచ్చు, లేదా రెండు సమానంగా అయినా వేసుకోవచ్చు.
2-3 నిమిషాల తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ పక్కన ఉంచుతున్నాను గార్నిష్ కోసం. చూసారు కదా, ఓట్స్తో పాయసం చాలా త్వరగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా మీరు నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. మరి బియ్యంతో కాకుండా, గోధుమ రవ్వతో కాకుండా, బొంబాయి రవ్వతో కాకుండా ఇలా ఓట్స్తో కూడా చాలా సింపుల్గా చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకోండి. ఇది నైవేద్యంగానే కాదు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా స్వీట్ సూపర్గా ఉంటుంది. మరి ఇంకేం ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. కొంచెం ఆరితే మనకి చక్కగా రైస్తో చేసిన దానిలాగా గట్టిగా వచ్చేస్తుంది.